అందరికీ నమస్తే, welcome to Enti Recipes channel. ఈరోజు recipe వచ్చండి గోధుమ పిండి బెల్లంతో క్యారెట్ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. చాలా బాగుంటుందండి అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఒక మిక్సీ జారు ఉంటే చాలు, ఈజీగా చేసేసుకోగలరు. ముందుగా మిక్సీ జార్లోకి ముప్పావు కప్పు దాకా తురుముకున్నటువంటి బెల్లాన్ని వేసుకోండి.
మీకు బెల్లం ఇష్టం లేకపోతే ముప్పావు కప్పు దాకా పంచదారని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అరకప్పు దాకా కమ్మటి పెరుగును వేసుకోండి. అందులోనే పావు కప్పు దాకా సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి. ఏ ఆయిల్ అయినా పర్వాలేదండి, కానీ స్మెల్ రాకుండా ఉంటే చాలు. ఇప్పుడు పావు కప్పు దాకా కాచి చల్లార్చినటువంటి పాలను కూడా వేసుకొని మూడు యాలుక్కాయల్ని వేసుకోండి. యాలుక్కాయలను వేసుకోవటం వల్ల వెనిలా ఎసెన్స్ అవసరం ఉండదండి.
ఇప్పుడు వీటన్నిటిని ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేదాకా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత
వడకట్టే గెరిటతో ఇలా ఒక గిన్నెలోకి మొత్తం వడకట్టేసుకోండి. ఇలా వడకట్టేసుకున్న తర్వాత అడుగున బెల్లం ముక్కలు ఉంటాయి కదా, వాటిని తీసేసేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. మీరు కావాలనుకుంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండినైనా యూజ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు అందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ని, పావు టేబుల్ స్పూన్ దాకా వంట సోడాని వేసేసుకోండి. అలానే చిటికెడు ఉప్పును కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఒకవేళ పిండి గట్టిగా ఉంటే కాచి చల్లార్చినటువంటి పాలని కొద్దిగా వేసుకొని కేక్ బ్యాటర్ వచ్చేదాకా బాగా మిక్స్ చేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర పాలు కనుక లేకపోతే నీళ్లతోనైనా ఇలా వేసేసుకొని బ్యాటర్ అనేది కేక్ బ్యాటర్ వచ్చేదాకా మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే అరకప్పు వరకు తురుముకున్నటువంటి క్యారెట్ తురుమును కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మీరు కావాలనుకుంటే ఈ క్యారెట్ ప్లేస్లో డ్రై నట్స్ని కూడా వేసేసుకోవచ్చు, లేదంటే తురుముకున్నటువంటి బీట్రూట్ని కూడా వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. అప్పుడే మన కేక్ అనేది ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు కేక్ టిన్ని తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని కానీ లేకపోతే ఆయిల్ని కానీ వేసుకొని ఈ విధంగా మొత్తం గిన్నెకి అప్లై చేసేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మైదా పిండితో కానీ లేదా గోధుమ పిండితో కానీ ఇలా గిన్నె మొత్తాన్ని డస్ట్ చేసేసుకోండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కేక్ టిన్ని అరేంజ్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు అందులోకే మనము చేసి పెట్టుకున్నటువంటి కేక్ బ్యాటర్ని వేసేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ పైన చిన్నగా కట్ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ గిన్నెని ఒకసారి ట్యాప్ చేసేసుకోండి. ఇలా ట్యాప్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉన్నటువంటి బాండీని పెట్టి దానిపైన ఏదైనా బాక్స్ మూత కానీ లేదంటే మీ దగ్గర స్టీల్ స్టాండ్ కానీ ఉంటే ఇలా పెట్టి దాని మీద మూత పెట్టి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ పది నిమిషాల పాటు ప్రీ హీట్ చేసేసుకోండి. ఇలా పది నిమిషాల పాటు ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మూత తీసి మనం అరేంజ్ చేసి పెట్టుకున్నటువంటి ఆ కేక్ గిన్నెని దీనిలో పెట్టి మూత పెట్టి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాల పాటు బేక్ చేసేసుకోండి. చూడండి, నలభై ఐదు నిమిషాలకి నా కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. మీకు పర్ఫెక్ట్గా రెడీ అయిందో లేదో తెలుసుకోవడానికి ఇలా చాకుతో మధ్యలో గుచ్చారనుకోండి, చాకు అనేది క్లీన్గా వస్తే కేక్ అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత చాకుతో ఇలా అంచుల్ని కట్ చేసేసుకోండి. ఇలా అంచుల్ని కట్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి ఇలా డిమోల్డ్ చేసేసుకోవటమే. చల్లారితే పర్ఫెక్ట్గా వస్తుందండి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం డిమోల్డ్ చేసుకోవద్దు, పూర్తిగా చల్లారాలండి, అది గుర్తుంచుకోండి. చూడండి, కేక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి బెల్లం కేకు రెడీ. చాలా బాగుంటుందండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.